ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభోదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇద్దరి వాగ్దానము కీర్తనల గ్రంథము నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనము. నేను ఒంటరిగా నున్నను, నీవే నన్ను సురక్షితంగా నివసింపచేయుదువు. ఈ ఉదయకాల సమయంలోనే మనం ఒంటరిగా ఉన్నప్పుడు మన పక్కన మన భర్త కానీ, మన బిడ్డలు కానీ, మన బంధువులు కానీ, మన స్నేహితులు కానీ ఎవరు లేనప్పటికీ కూడా దేవుడు ఎప్పుడు మనతో నిత్యముగా ఉంటారండి. ఆయన ఎప్పుడు మనతో ఉండి మనకు సురక్షితంగా మనల్ని కాపాడి మనల్ని నివసింపజేస్తానని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి ఒంటరిగా ఉన్నప్పుడు మనం దేవునికి దగ్గరగా ఉండగలం. ఎందుకంటే ఆనాడు యాకోబు ఒంటరిగా ఉన్నప్పుడు దేవునితో పెనుగులాడాడండి, గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అలాగే మోషే ఒంటరిగా ఉన్నప్పుడు పదాజ్ఞల్ని దేవుడు రాసిన రెండు రాత పలకలని పొందుకున్నాడు. మనం ఒంటరిగా ఉన్నామని మనం అనుకుంటాం, కానీ దేవుడు ఎప్పుడు మనతోనే ఉంటాడండి. ఆ ధైర్యం కలిగి మనం బ్రతికినప్పుడు దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టడు. ఆయన విడిచిపెట్టే దేవుడు ఏమాత్రం కూడా కాదు. ప్రార్థన చేసుకుందాం. జిమ్ గల దేవుడా, సజీవం గల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ లోకంలో మేము అనేకమైన సార్లు మేము ఒంటరి వారమని అనుకుని ఉంటాం, కానీ తండ్రి అయ్యా మీరు ఎప్పుడు మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదయ్యా. అందరి బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఒంటరి వారు బలమైన జనాంగంగా అవుతారని వాక్యలేఖనాలు చెప్తున్నాయి. అటు రీతిగానే తండ్రి మీరు మాతో ఉండి మాకు మీ తోడుగా ఉండి అయా మమ్మల్ని సురక్షితంగా కాపాడి అయా నివసింపజేస్తున్న విధానాన్ని బట్టి మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.